యాదాద్రి జిల్లా ప్రజా ఉద్యమకారులు, రాజకీయ పార్టీలు, ప్రధానంగా C P I, C P M, M L party అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు, మేధావులు, కళాకారులు, ప్రజాప్రతినిధులు ఈరోజు యాదాద్రి జిల్లా తరపున జిల్లాలో రెండు కోట్ల మంది ఉండొచ్చు, జనం తరపున, ప్రజాస్వామ్యం తరపున మేమంతా ఈ సదస్సును ఇక్కడ సదస్సు ఏర్పాటు చేసి ఆపరేషన్ కగార్ని నిలిపివేసి కగార్ నిలిపివేసి పౌరసభ పౌరసభ అంటే ప్రజాస్వామ్యాన్ని కోరేటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రియులు కానీ, కళాకారులు కానీ, కవులు కానీ కదలవలసిన సమయం ఆసన్నమై ఉన్నది. భారత సమాజానికి ప్రమాదం ఉందని మేము ఎప్పటి నుంచో అంటున్నాం, నాలుగు సంవత్సరాల నుంచి అంటున్నాం. మా ముంగట్టే ఢిల్లీలో హరగోపాల్ గారు, రాజా వీళ్ళంతా కూడా ఉన్నప్పుడు, ఏచూరి వీళ్ళంతా ఉన్నప్పుడు ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు యాభై మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, వంద మంది పోలీసులు మా సభ ముందుకు వచ్చి రాజ్యాంగాన్ని చూపెట్టుకుంటా కాల్ చేశారు. మేధా పాట్కర్ కూడా ఉన్నారు అక్కడ, మేమందరం ఉన్నాం. కానీ ఆ రోజే హెచ్చరిక చేశారు, ఈ దేశానికి ఎంత ప్రమాదం ఉందో. కాలబట్టిండ్రు, కాలబోతుంది, దేశం కాలబోతుంది, కాలబోయే దేశాన్ని కాపాడండి అని మేము ఇక్కడ జిల్లా వ్యాపితంగా ఉన్నటువంటి కళాకారులు, కవులు, రచయితలు, ఉద్యమకారులు, రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు మేమంతా కూడా పౌరసభ, ఇది పౌరుల యొక్క సభ, పౌరులకు పిలిపించేటువంటి సభ రేపు జిల్లా వ్యాపితంగా కేంద్రము, రాష్ట్రము, మా కమిటీలు ఏ నిర్ణయం చేసినా మేము పెద్ద ఎత్తున కదిలే కొరకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమంకు బస్సుకు నడిపే డ్రైవరే ఉంటాడు, బస్సుకు నడిపే డ్రైవరే ఉంటాడు, ఉద్యమాన్ని నడిపే నాయకులం మేము అంటున్నాం. మీరు ఈ యొక్క సందేశం అందరూ కూడా రెండు రెండు నిమిషాలు చెప్తారు.
సార్ సార్ ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంది?
ఇది
మీ డిమాండ్స్ ఏంది?
మా డిమాండ్స్ ఏంటంటే మిలిటరీని వెంటనే మిలిటరీని కగా ఆపరేషన్ కగార్ ఆపేయాలి, మిలిటరీ బార్డర్లో ఉండాలి కానీ ప్రజల్ని చంపొద్దు. మిలిటరీ మంత్రి అనేటోడు లేడు, రాష్ట్రపతి కంట్రోల్లో ఉంటుంది, మిలిటరీ కంట్రోల్లో ఉంటుంది. ఇది రాజ్యాంగ వ్యతిరేక చర్యగా మేము ప్రధాన డిమాండ్గా యాదాద్రి జిల్లా వైపు మేము మేధావులు, కళాకారులమంతా అదే డిమాండ్ చేస్తున్నాం. మాది ఏకసూత్ర కార్యక్రమం. ఏంటి అది? చర్చలు జరపాలి, చర్చలు చెప్పి శాంతియుత జీవన విధానాన్ని భారత సమాజానికి అందించాలనేది. భారత గడ్డలో పుట్టిన బిడ్డలందరూ కూడా భారతీయులే కాబట్టి వ్యత్యాసం చూసే విధానము తప్పు. అమిత్ షాను కూడా హెచ్చరిస్తున్నాము ప్రజాస్వామ్యవాదులుగా. మరి ప్రధానమంత్రి కూడా దేశమంతా తిరిగిన కానీ మణిపూర్కు వెళ్ళలేదు. మూడు నెల మూడు సంవత్సరాల నుంచి కాలబడుతుంది అక్కడ. ప్రపంచంలో చిన్న దేశం, పెద్ద దేశం, రెండు వందల దేశాలు అమిత్ షా తిరిగి వచ్చాడు. కానీ ఈ దేశంలో ఆదివాసులు నివసించే ప్రాంతము అక్కడికి వెళ్ళలేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయమని మేమందరి తరఫున మేము అమిత్ షా చేసే చర్యలను ఖండిస్తున్నాం.
మీ డిమాండ్స్ మీ డిమాండ్ మీ డిమాండ్స్ మీ డిమాండ్స్ నెరవేరకపోతే మీ కార్యాచరణ ఏంది నెక్స్ట్?
ఆపరేషన్ ఆపరేషన్ కగార్ను ఆపాలే ప్రధానము. మేము కార్యక్రమం ప్రజాస్వామ్యంలో ప్రజలే ఉద్యమం నిర్మిస్తారు. మేము ప్రజల వద్దకు వెళ్ళే కొరకు మా రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీలు ఏవి చేసినాం, ప్రజా సైన్యాలనే రోడ్డు మీదకి తీసుకొస్తాం, ప్రభుత్వాలను స్పందిస్తాం, కేంద్రం కానీ రాష్ట్రం కానీ. ఈ రాష్ట్రంలో నల్లగుట్ట అనేది ఈ రాష్ట్రము, ఈ దేశం ఫెడరల్ విధానము. ఫెడరల్ విధానం ఉన్నాక బయట వాడు ఎందుకు వస్తాడు? ముఖ్యమంత్రి ఎందుకు హెచ్చరిక చేయరు? సరే, ఆ సీతక్క ఏదో మాట్లాడింది. చట్టంలో ఉన్నటువంటి ఐదు చట్టంలో సెక్షన్ ప్రకారంగా మేము అక్కడ బిడ్డను కాబట్టి నేను వ్యతిరేకిస్తున్నా. నేను ఏఐసిసితో మాట్లాడి మా కార్యక్రమం ఉంటుందని ఆమె చెప్పింది. అట్టగే ముఖ్యమంత్రి కూడా చెప్పాలి, ఏఐసిసి వాళ్ళ వాళ్లకు రాజీవ్ గాంధీకి వాళ్లకు కేంద్ర నాయకత్వంలో తీర్మానం వచ్చేటట్టుగా చూసి ఈ దేశ ప్రజలకి ప్రధానమైన ప్రతిపక్ష పాత్ర వహిస్తున్న రాహుల్ గాంధీ దీని మీద ముందు పాత్ర వహించి మిగతా పార్టీలన్నింటినీ కలుపుకొని ఉద్యమం కొరకే మేము ఇది బునియాది వేస్తున్నాం. ఈ బునియాది మీద ఉద్యమాన్ని నిర్మిస్తాం.
Bhuvanagiri జిల్లా ఈరోజు మన సమావేశం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ ఉండబడినటువంటి ఈ కాల్పుల విషయంలో దీని మీద మన వామపక్ష పార్టీలు అందరం కలిసి ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది. ఇది ఈ సమావేశం చాలా ముఖ్యమైన సమావేశంగా భావిద్దాం. ఈ రెండవ సమావేశం ఇక్కడ ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నామంటే ఈ కాల్పుల విరమణ గురించి మనం డిమాండ్ చేస్తున్నాం అన్ని పార్టీల వాళ్ళ, ఇంక్లూడ్ కాంగ్రెస్ పార్టీ కూడా. ఒక బీజేపీ తప్ప దాదాపు వామపక్ష పార్టీలు కాంగ్రెస్ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ కాల్పుల విరమణ కోసం అడుగుతూ ఉన్నాం. కానీ బీజేపీ వాళ్ళు వాళ్ళ యొక్క మూల సూత్రాలు ఏదైతే ఉందో, వాళ్ళు ఎప్పుడైతే ఈ దేశంలో వాళ్ళు ఆర్ఎస్ఎస్ విధానాన్ని ప్రవేశపెట్టారో వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళ విధానాన్ని ఇక్కడ వాళ్ళు అమలు చేస్తున్నారు. ముఖ్యంగా నక్సలైట్లని పేరుతోటి కాల్పుల విరమణ చాలా విచ్ఛిన్నకరమైనటువంటి కార్యక్రమాలు బీజేపీ చేస్తున్నది. ఇక్కడ భారతదేశం రెండు యుద్ధాలు జరుగుతూ ఉంది. పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నది, మన దేశంలో మన తెలంగాణ, ఉత్తర ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలు జరిగేటువంటి కాల్పులు ఏదైతే చాలా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. దీని మీద కొన్ని వందల మంది మన ఆదివాసులు మర మరణిస్తున్నారు. దీన్ని రక్షించినటువంటి ఏదైతే ఉందో నక్సలైట్ కార్యకర్తలు కూడా పోతూ ఉన్నారు. ఇది ఇది బీజేపీ వాళ్ళు చేసేటువంటి ఒక ప్రధానమైన కుట్ర కాబట్టి దీన్ని వెంటనే ఈ చర్చలు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పటికే మన డి రాజా గారు కేంద్ర ప్రభుత్వాన్ని అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని అడగటం జరిగింది, లేఖ కూడా రాశారు. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఆయన చర్చిస్తే బాగుందనే ఆలోచన చేస్తున్నాడు, కానీ ఆయన ఇంకా గట్టిగా మాట్లాడడం లేదు. కానీ ఈ కాల్పుల విరమణ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తున్నాం. కాల్పుల విరమణ జరపాలి. ఏదైతే వందల మంది వేల మంది చనిపోతున్నారో దాని మీద విచారణ జరపాలి, దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. పోలీసు వాళ్ళు ఏదైతే ఉందో మిలిటరీ వాళ్ళు దాదాపు వేల మంది అడవులోకి వచ్చినారు. వాళ్ళు పదివేల మంది కాదు, పదిహేను వేల మంది ఆ మిలిటరీ వాళ్ళు వచ్చేసి కాల్పులు విచ్చలవిడి చేస్తున్నారంటే దాని అర్థం కాకుండా పోతూ ఉన్నది. కాబట్టి ఏదైతే ఇతర దేశాల మీద జరిగేటువంటి యుద్ధం ఎట్లా అవుతుందో ఈ ప్రాంతంలో కూడా అదే జరుగుతూ ఉంది. వేల మంది అడవులోకి వచ్చి వాళ్ళు విమానాలు, యుద్ధ విమానాలు, ట్యాంకర్సు, ఇంకా రకరకాల అన్ని ప్రయోగాలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి మీరు వెంటనే ఆ కాల్పుల విరమణ కొరకు అన్ని ప్రజలు సమాయత్తం కావాలి. ముఖ్యంగా బండి సంజయ్ గారు ఆయన కూడా అదే వాళ్ళు ఆ చర్చల సమస్య లేదు, మాట్లాడే విషయమే లేదు, అది కంటిన్యూ జరుగుతుంది అంటున్నాడు. ఇంత బాహటంగా మాట్లాడుతున్నారు రక్షణ హోంమంత్రి, ఇట్లా మాట్లాడే విషయాలు చూస్తుంటే మనం ఆశ్చర్యకరమైన విషయాలు ఇవి. అందు గురించి ఏ కేంద్ర మంత్రి అయినా ఒక భాష ఉంటుంది, ఒక మాట్లాడే విధానం ఉంటుంది, దానికి సంబంధించిన మాటలు వేరే ఉంటాయి. వాళ్ళేదో బజార్లు తిరిగే పిల్లల్లాగా ఈ చర్చల సమస్య లేదు, మాట్లాడే విషయమే లేదు, కాల్పులు యథావిధిగా కొనసాగుతాయి అనేది ఏదైతే వాళ్ళు బాహటంగా మాట్లాడుతున్నారో వాళ్ళ వాళ్ళ యొక్క వాస్తవ విషయాలు వాళ్ళు చేసేటువంటి ఒక క్రూరమైనటువంటి ఆలోచనలు వాళ్ళ మాటల ద్వారా అర్థమవుతుంది. కాబట్టి యాదాద్రి జిల్లా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు దీని మీద మన వరకే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ సమావేశాలు, ఇట్లాంటి సమావేశాలు జరపాల్సిన అవసరం ఉంది. మండల కేంద్రాల్లో సమావేశాలు జరపాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మనం ఎంత చైతన్యం చేయగలిగితే అంత ఉపయోగకరంగా ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వము చర్చలు పిలవండి. వాళ్ళు వాళ్ళు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు కదా. ఇప్పటికే మూడు ఉత్తరాలు రాసినారు మనకు తెలిసి, మూడో నాలుగో రాసినారు. అయినా కానీ దాని మీద వాళ్ళు స్పందించే అవకాశం లేదు, ఉత్తరానికి జవాబు లేదు. వాళ్ళ ఉత్తరాలకు జవాబు ఇవ్వాలి కదా మీరు. కేంద్ర ప్రభుత్వం జవాబు ఇవ్వకుండా మీరు నేరుగా కర్రెగుట్టల మీద వాళ్ళు కొన్ని వేల మంది పో మిలిటరీని పంపించడం అంటే ఇది ఏంటిది అర్థం కాని విషయం. ఇది అర్థం కాకుండా కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ఒక క్రూరమైన చర్యలు నిదర్శనం అవుపడతా ఉంది. కర్రెగుట్టలలో ఉన్నారని చెప్పేసి ఆడ వెయ్యి మంది ఉన్నారా ఐదు వందలు ఉన్నారా మనకి అంచనా లేదు. కానీ మీరు పదిహేను వేల మందిని మిలిటరీని పంపారు. ఇదేంటండి, ఇది అర్థమా? ఏ భారతదేశంలో ఒక రాష్ట్రాల మీద ఇంత యుద్ధం ప్రకటిస్తున్నారంటే వీళ్ళ చర్యలు ఏంటిది, ప్రభుత్వ చర్యలు ఏంటిది? ప్రజలు వ్యతిరేకించారు. యాదాద్రి జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రం, భారతదేశ ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. మీరు వ్యతిరేకించే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వ్యతిరేకించే వాళ్ళ మీద అరెస్టులు చేయడం, జైల్లో పెట్టడం, ఇట్లాంటి ఒక చర్యలు తీసుకోబోయే అవకాశాలు అవపడతా ఉన్నాయి. అందుకని కమ్యూనిస్ట్ పార్టీలు భారతదేశంలో ఎన్ని ఎర్రజెండా పార్టీలు ఉన్నాయో అందరం వ్యతిరేకిస్తున్నాము. మేధావులు వ్యతిరేకిస్తున్నారు, జర్నలిస్టులు వ్యతిరేకిస్తున్నారు, సమస్త ప్రజలు వ్యతిరేకిస్తున్నారు ఈ విషయాన్ని. కాబట్టి మీరు వెంటనే ఈ కాల్పులను విరమణ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలి, ప్రభుత్వము చర్చలకు పిలవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు యాదాద్రి Bhuvanagiri జిల్లా కేంద్రంలో పౌరసభ జరుగుతూ ఉంది. సిపిఎం పార్టీగా ఇప్పటికే మా పార్టీ సెంట్రల్ కమిటీ, రాష్ట్ర కమిటీలు కూడా వెంటనే కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి అని చెప్పని డిమాండ్ చేయడం జరిగింది. ప్రధానంగా బీజేపీ తన పూర్తిగా ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేస్తూ ఉంది. బీజేపీకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద ఆ మాత్రం కూడా నమ్మకం లేదు. పచ్చి కమ్యూనిస్టు వ్యతిరేక ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి తీరున్నది. అందుకే ఈ దేశం అల్లకల్లోలమవుతున్నటువంటి స్థితి కూడా కనబడతా ఉంది. రెండో అంశం చూడండి మీరు, మొన్న ఎంపీ మన ఎంపీ ఎంపీ గారు వచ్చి ఎం ఆయన పేరేం పేరు బండి సంజయ్ గారేమో నిన్న మాట్లాడాడు. బండి సంజయ్ గారు మాట్లాడినటువంటి మాటలేమో మరి అది అనాలోచితమైనటువంటి మాటలుగా ఉన్నాయి. చర్చలకు పిలిచే ప్రసక్తి లేదు, మాట్లాడే ప్రసక్తి లేదని చెప్పారు. ఎంపీ రఘునందన్ గారు మాట్లాడితేమో నల్లగొండ వామపక్ష తీవ్రవాదానికి అడ్డాగా మారిందని చెప్పి మాట్లాడాడు.
కాబట్టి వీళ్ళు ఎంపీ స్థాయిని తమ స్థాయిని దిగజారుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వీళ్ళ వ్యాఖ్యానాల్ని ఖండిస్తూ ఉన్నారు. అందుకే బాధ్యతాయుతమైనటువంటి స్థానాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి, రాజ్యాంగబద్ధంగా మాట్లాడాలి. కానీ ఈ ఇలా ఇలాంటి వ్యాఖ్యల్ని కమ్యూనిస్ట్ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. వెంటనే చర్చలకు పిలవడం అనేటువంటిది ఇది ప్రాథమికమైనటువంటి విషయం. అలాగే రాజ్యాంగాన్ని పూర్తి విశ్వాసంలో తీసుకున్నటువంటి ఎవరైనా కూడా చర్చల ద్వారా సమస్య పరిష్కారం చేయాలి తప్ప పౌర హక్కుల్ని అణిచివేస్తూ మానవ సంహారం చేస్తామని చెప్పనే నియంతృత్వమైనటువంటి ధోరణులతో మాట్లాడితే ఎవరు కూడా సహించరు. ఇది భారతదేశ యొక్క లౌకిక ప్రజాస్వామ్య విధానం కూడా కాదని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, కామ్రేడ్స్, ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఆపరేషన్ కగార్ను బేషరతుగా నిలిపివేయాలని కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పౌరసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ సమితి పేరుతో జరుగుతుంది. ప్రధానంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఆయన చెప్తున్నటువంటి నినాదాలు ప్రజాస్వామ్యం పేరుతో ప్రజాస్వామ్యం పేరుతో వికసిత భారత్ పేరుతో, మే మేక్ ఇన్ ఇండియా పేరుతో ఇలాంటి కొన్ని నినాదాల చాటున ప్రజలను మోసం చేయదలుచుకున్నాడు. ఆ నినాదాలు ఏవైతే ఉన్నాయో బూటకమైనవి, ప్రజలకు ద్రోహం చేసేటువంటివి. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో, దండకారణ్యంలో, మధ్య భారతదేశంలో సజీవంగా ఆదివాసీలను, గిరిజనులను, అడవిని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి, జీవిస్తున్నటువంటి ప్రజలను మావోయిస్టులను చిత్రహింసలతోటి క్రూరంగా హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. మావోయిస్టులు ఆయుధాలు పట్టుకున్నారు కాబట్టి మేము అంతం చేస్తాము, హత్యలు చేస్తాము అని చెప్తున్నారు. కానీ నిన్ననే నాలుగు రోజుల క్రితమే రాకేష్ తికాయత్ అనేటువంటి రైతు ఉద్యమ నాయకుడు, ఆయన మీద ఆర్ఎస్ఎస్ మతోన్మాద గుండాలు నిరాయుధంగా ఒక సభలో పాల్గొనడానికి పోతున్న క్రమంలో సిరాబోశారు, దాడులు చేశారు. ఆయన ఏ ఆయుధాలు పట్టుకున్నాడని రాకేష్ షికాయతు టికాయతును అడ్డుకున్నారు. దీన్ని దీనికి మోడీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అంతేకాదు, మణిపూర్లో లేదు ఇంకా అనేక ప్రాంతాలలో ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం వెలుగులో రాజ్యాంగం వెలుగులోనే మేము ప్రజా ఉద్యమాలు నడుపుతున్నామని చెప్తున్నటువంటి అనేక ప్రజా ఉద్యమకారుల మీద, పౌర ప్రజాస్వామిక మేధావుల మీద ఈ రకమైనటువంటి దాడులు ఏ ఆయుధాలు పట్టుకున్నారని నువ్వు హత్యలు చేస్తున్నావు? బేషరతుగా ఆపరేషన్ కగారును మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము వెంటనే ఆపాలి. మావోయిస్టులతోని, ఆదివాసీలతోటి, ప్రజలతోటి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతోటి శాంతి చర్చలు జరిపి ఇప్పటి వరకు నువ్వు సాగించినటువంటి మారణ హోమం ఏదైతే ఉందో మారణ కాండ పట్ల బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, శాంతియుత చర్చలు జరపాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఈరోజు ఈ చర్చ పౌరసభ వేదిక సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రోజు ఈరోజు ఆపరేషన్ కగార్ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సమావేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతోటి మామూలు ప్రజలతోటి మావోయిస్టులని ముద్ర వేసి గత ఏడాది నుండి ఈ రోజు వరకు ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఐదు వందల మందికి పైగా చనిపోయారని ప్రభుత్వ లెక్కల ప్రకారంగానే వస్తూ ఉన్నాయి పేపర్లలో. అందుకోసం ఏంటంటే మావోయిస్టులపై యుద్ధం చేయడం ఆపి, పేద ప్రజలపై యుద్ధం చేయడం ఆపి, శాంతి చర్చలతోటి మేము ముందుకొస్తున్నామని చెప్పి మావోయిస్టులు చెప్పినా కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బుద్ధులే తప్ప, వాళ్ళ మనస్పర్ధల బుద్ధులే తప్ప వేరే విధానం కాదని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం. మొన్న మే నెల రెండవ తారీఖు నాడు బషీర్ బాగ్ క్లబ్లో అన్ని రాజకీయ పార్టీలు, ఎర్రజెండా పార్టీలు సమావేశమై కగార్కు వ్యతిరేకంగా పోరాటం చేసి కగార్ను నిలిపివేయాల్సిందిగా కోరుతూ మనం కూడా జిల్లాల్లో ఎక్కడికక్కడ సదస్సులు, సమావేశాలు నిర్వహించాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీలు రాష్ట్ర కమిటీలు, కేంద్ర కమిటీలు నిర్ణయించినాయని చెప్పి ఈ చెప్పి ఈ సందర్భంగా అదేవిధంగా ఈ రోజు కూడా మనం జరుపుకుంటున్నామని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు విప్లవ తెలియజేస్తూ.